సూపర్ స్టార్ మహేష్ బాబు కెరీర్ బెస్ట్ ఫిల్మ్స్లో మురారి ఒకటి సోనాలి బింద్రే కథానాయకగా నటించిన ఈ సినిమాకి కృష్ణవంశీ దర్శకత్వం వహించగా మణిశర్మ సంగీతం అందించారు రెండు వేల ఒకటి ఫిబ్రవరి పదిహేడున విడుదలై మంచి విజయం సాధించిన మురారి చిత్రం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ముప్పై నాలుగు కేంద్రాలలో సత్యదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం షేర్లో గ్రాస్లో థియేటర్ రికార్డ్ సికింద్రాబాద్ టివోలి థియేటర్ రికార్డ్ నగర్ రాజధాని ఎంఎం థియేటర్ రికార్డ్ రాజమండ్రి రంప థియేటర్ రికార్డ్ కాకినాడ స్వప్న థియేటర్ రికార్డ్ అమలాపురం శ్రీ వెంకటరమణ థియేటర్ రికార్డ్ మండపేట సత్యశ్రీ పిఠాపురం శ్రీ సత్య తుని శ్రీనివాస ఏలూరు విజయలక్ష్మి మహేష్ బాబు చిత్రాల్లో ఆల్ టైమ్ రికార్డ్ భీమవరం సత్యనారాయణ టాకీస్ తణుకు మినీ నరేంద్ర మహేష్ బాబు చిత్రాల్లో ఆల్ టైమ్ రికార్డ్ తాడేపల్లి గూడెం శేష్ మహల్ నర్సాపురం రాజరాజేశ్వరి విజయవాడ యువరాజ్ థియేటర్ రికార్డ్ గుడివాడ గోపాలకృష్ణ థియేటర్ రికార్డ్ మచిలీపట్నం రామ్శాంతి గుంటూరు వెంకటకృష్ణ థియేటర్ రికార్డ్ తెనాలి సంగమేశ్వర థియేటర్ రికార్డ్ ఒంగోలు శ్రీదేవి చిలకలూరిపేట రామకృష్ణ థియేటర్ రికార్డ్ చీరాల నాజ్ నర్సారావుపేట ఏంజెల్ కర్నూలు స్వప్న థియేటర్ రికార్డ్ అనంతపురం సుధా థియేటర్ రికార్డ్ నంద్యాల శ్రీరామ థియేటర్ రికార్డ్ ప్రొద్దుటూరు అర్చన ఖమ్మం శ్రీనివాస వరంగల్ నటరాజ్ కరీంనగర్ వెంకటసాయి నిజామాబాద్ రమేష్ వైజాగ్ శ్రీకాంత్ నెల్లూరు న్యూ టాకీస్ తిరుపతి దేవేంద్ర డియర్ వియర్స్ అప్పట్లో మురారి చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి